హలో నమస్తే, నేను మీ Suresh. Welcome to V S B media. పథకం బాబుది, క్రెడిట్ జగన్ది. అమ్మఒడి వర్సెస్ తల్లికి వందనం. ఏపీలో తల్లికి వందనం పథకంపై రాజకీయ రచ్చ. బ్రహ్మాండం బద్దలైనట్టు పచ్చ మీడియా హడావుడి. ఈ టాపిక్ అయితే ఇప్పుడు మనం మాట్లాడుకోబోతున్నాం. ఇక జూన్ పన్నెండవ తేదీన తల్లికి వందనం పథకాన్ని అయితే కూటమి ప్రభుత్వం రిలీజ్ చేసింది. కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీల్లో భాగంగా అయితే ఈ పథకాన్ని రిలీజ్ చేశారు. మొదటి విద్యా సంవత్సరం అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన సంవత్సరం మట్టికి ఈ పథకాన్ని పూర్తిగా వదిలేసి రెండవ సంవత్సరం ఈ పథకాన్ని వీళ్ళైతే అందించారు. ఇక ఇంట్లో ఒక్కరికి మాత్రమే జగన్ చదువుకునే పిల్లలకి ఈ అమ్మఒడి పథకాన్ని ఇచ్చారు అప్పట్లో. మరి తల్లికి వందనం పేరుతో ఈ మేము ఇస్తున్నటువంటి పథకంలో ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే చదువుకునే వాళ్ళు అంతమందికి ఇస్తామంటూ చెప్పాము, ఇచ్చాము అంటూ మరి వాళ్ళు చెప్తున్నారు. ఇక కూటమి ప్రభుత్వం బ్రహ్మాండం బద్దలయ్యేటట్టు ఒక పెద్ద సాధించరానిది ఏదో సాధించినట్టుగా మీడియా ఏదైతే కూటమికి అనుకూలంగా ఉందో ఆ మీడియా తెగ బాకాలు ఊదేస్తుంది. అసలు ఒక చిన్న పథకాన్ని ప్రభుత్వం ప్రారంభిస్తే అది కూడా వాళ్ళు ప్రజలకు ఇచ్చినటువంటి హామీలని అమలు చేస్తే ఈ మీడియా చేసే హడావుడి అంతగా ఇంతగా లేదు. ఒక పథకాన్ని అమలు చేసినప్పుడు దాన్ని ప్రజలకు అందించినప్పుడు దాంట్లో లోటుపాట్లు చెప్పాల్సినటువంటి మీడియా అసలు ఆ పథకాన్ని ఎవరూ ఇవ్వలేదు అన్నట్టుగా తెగ రాజకీయ రచ్చ చేస్తుంది. ఇటు జగన్ అనుకూల మీడియా, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలేమో మరి మేము పదిహేను వేలు ప్రకటించి దాంట్లో పదమూడు వేలు ఇస్తే రెండు వేలు మీరు తినేశారంటూ అప్పట్లో హడావిడి చేశారు. మీరు కూడా పదిహేను వేలు ప్రకటించి రెండు వేలు కోత పెట్టి మళ్ళీ పదమూడు వేలు ఇచ్చారు కదా, మరి మీరు చేసింది ఏంటి అంటే ఆ రోజు మా మీద చేసింది, మా మీద మోపింది అబ అబండాలే కదా అని వీళ్ళు ప్రశ్నిస్తున్నారు. ఒక మాట మరి అటో ఇటో అవి ఆ రెండు వేలు లోకేష్ జేబులోకి వెళ్ళాయా అంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రశ్నించింది. దీనిపైన లోకేష్ గారు తిరగబడి అదే కోపం తెచ్చుకుని, ఒకవేళ అవి నా జేబులోకి రాకపోతే, ఏది ఎల్ ట్యాక్స్ పేరిట, ఎల్ ట్యాక్స్ అంటే లోకేష్ ట్యాక్స్, వాళ్ళు అప్పుడు జే ట్యాక్స్ అనేవాళ్ళు, అంటే జగన్ ట్యాక్స్, వాళ్ళు ఆ విధంగా విమర్శిస్తే వీళ్ళు ఈ ఈ విధంగా విమర్శిస్తున్నారు. అవి నా జేబులోకి రాకపోతే ఇరవై నాలుగు గంటల్లో నిరూపించకపోతే నేను చట్టపరంగా నీ మీద కేసులు వేస్తాను అని ఆయన వార్నింగ్ కూడా ఇచ్చాడు. దానిపైన వైసీపీ కూడా ఏమీ స్పందించలేదు. ఇక అసలు విషయానికి మనం వస్తే ఆ పథకం ప్రజల్లోకి ఏ విధంగా వెళ్ళింది మరి ఏంటని మనం చూస్తే, ఆ తీసుకున్న ప్రజలందరూ కూడా విద్యార్థుల తల్లిదండ్రులు చాలా ఆనందంగా ఉన్నారు. తమ బిడ్డల భవిష్యత్తు బాగుంటుందని వాళ్ళు కట్టలేని స్థితిలో ఉన్న తల్లిదండ్రులు ఆ పథకం వచ్చిన తర్వాత చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అయితే ఇది ఇక్కడితో అయిపోయింది, ఆ పథకం రిలీజ్ చేశారు, అయిపోయింది. కానీ దీని మీద టీవీ ఛానల్స్, ఆ పచ్చ మీడియా అని ఆంధ్రప్రదేశ్లో పిలువబడుతుంది ఉన్నటువంటి ఛానల్స్ అన్నీ కూడా తెగ హడావిడి చేసేస్తున్నాయి. ఇక అంతా ఇంత కాదు, డెబిట్లు, స్పెషల్ స్టోరీలు, రకరకాల ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్నాయి అన్నమాట. అసలు తల్లికి వందనం సాధ్యం అమలు చేయటం వీలు కాలేదు, వీలు అవ్వదు, అది అధిక బడ్జెట్తో కూడుకున్న పడింది ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు. మేము చేసి చూపించామని చెప్పేసి వీళ్ళు గొప్పలు పోతున్నారు. ఇది మేము చేసాం చేసాం చేసామని తెగ చంకలు కొట్టేసుకుంటున్నాము అన్నారు ఒక అధికార పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు. అయితే ఇంత గొప్పగా చెప్పినప్పుడు ప్రజలు ఇంకో రాజకీయ పండితులు కూడా ఇంకో ప్రశ్న ఇక్కడ సంధిస్తున్నారు. ఏంటంటే ఇది మీరు ఇవ్వలేదు అంటే ఇచ్చి చూపించారు కదా, మరి ఆంధ్రప్రదేశ్లో రోడ్లు బాగలేదు అవి కూడా ఏమని జగన్ చెప్తున్నారు, ఇది అవుతుందా? పోలవరాన్ని వేగంగా కట్టమని ప్రజలు చెప్తున్నారు, అవుతుందా? సరే మీరు వచ్చి ఏడాది అనుకోండి, ఏడాది కాలంలో రోడ్లు ఒక దశకు రాలేదు. కరెంటు ఛార్జీలు తగ్గిస్తారన్నారు, తగ్గించలేదు. మరి కరెంటు ఛార్జీలపై మీరు పోరాటాలు సాగించారు కదా, మరి వాటి మీద ఎందుకో దృష్టి ఉండలేదు? ఇచ్చిందే అమ్మఒడి పథకం పదమూడు వేలు, అది కోతలు కోసి రెండు వేలు పదిహేను వేల నుంచి మళ్ళీ ఒక సంవత్సరం తర్వాత ఈ గొప్పలేంట్రా బాబు మాకు ఇచ్చిన తక్కువైతే మా ప్రచారం ఎక్కువైపోతుందని ప్రజలు ఒక పక్కన అనుకుంటున్నారు. కేవలం ఒక చిన్న పథకాన్ని రిలీజ్ చేసి అదేదో పెద్దగా దీన్ని హైలైట్ చేసుకుంటా చేసుకునే పరిస్థితుల్లో ప్రభుత్వాలు ఉన్నాయనిపిస్తుంది ఆంధ్రప్రదేశ్లో. ఒక చిన్న పథకం, అది కూడా ఎన్నికల హామీలో భాగంగా. ఇంకా సూపర్ సిక్స్లో చాలా పథకాలు ఉన్నాయి. ఉచిత బస్సు ఉంది, పద్దెనిమిది ఏళ్ళు నిండిన మహిళలకి పదిహేను వందల చొప్పున వేసే పథకాలు ఉన్నాయి, ఇంకా రైతులకు సంబంధించిన పథకాలు ఉన్నాయి. ఇవన్నీ ఉండి ఒక పథకానికి ఇంత హడావుడి ఏంటి అనేది కొంతమంది టీవీలు చూడలేక ఏ టీవీ పెట్టినా దీనిపైనే సాధించారు సాధించారు సాధించారు, ఏం సాధించారు? మనకి ప్రత్యేక హోదా సాధించినప్పుడు ఇలాంటి ఎలివేషన్స్ ఇస్తే మీడియా బాగుంటుంది. ఒక చిన్న పథకం అమలు చేసి ఇది చేస్తే ఎలాగా, ఇంత చేసుకుంటే? అయినా అసలు తల్లికి వందనం పథకం గురించి మనం మాట్లాడుకోవాలంటే ఒక రకంగా ఏ ప్రభుత్వం చేసినా ఏ నాయకుడు చేసినా మంచి మంచి చెప్పుకోవాలా, చెడు చెడు చెప్పుకోవాలా. అసలు ఈ తల్లికి వందనం అని పిలువబడేది జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన అమ్మఒడి పథకం. ఇప్పుడు ఈ పథకాల వేదికగానే వీళ్ళు కొట్లాడుకుంటున్నారు రాజకీయంగా. అమ్మఒడి వర్సెస్ తల్లికి వందనంగా ఉంది. మీరు పదిహేను వేలు ఇస్తే మేము దాన్ని రెట్టింపు చేసి ఇంట్లో అంతమంది ఉంటే అంతవరకు ఇచ్చామని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. అసలు ఈ ఇంత చెప్పుకుంటున్నా అసలు లోకల్గా ప్రజలు ఏమనుకుంటున్నారు తెలుసా? దీన్ని మీరు గమనించుకున్నారా? పల్లెటూరు వాతావరణంలో అందరూ అమ్మఒడి బండియా, మీకు పడిందా అమ్మఒడి అని అడుగుతున్నారు. తల్లికి వందనం పడిందా అని అంటలేదు. ఎందుకంటే జగన్ ఆ పథకాన్ని ఐదు సంవత్సరాలు దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళాడు. ఇప్పుడు కొంచెం అది ప్రజల్లోకి మీ తరపున వెళ్ళడానికి కొద్ది సాయ కొద్దిగా టైం పడుతుంది. మీరు కష్టపడి ఇచ్చినది అంటే మీరు మీ ఐడియాలజీ ప్రకారం మీరు అమలు చేస్తున్నది, కానీ అది ఇంకా ఒక జగన్ పేరులాగే ఉంది. అది జగన్ డబ్బులు వచ్చినాయా తెలియని వాళ్ళు, ముసలి వాళ్ళు, అమ్మ మీకు జగన్ డబ్బులు వచ్చినాయా, అమ్మఒడి అందిందా, ఇలా మాట్లాడుతున్నారు. ఇంకా తల్లికి వందనం అనేది పూర్తిగా ప్రజల్లోకి అనేది వెళ్ళలేదు.
ఒక్క మాటలో ఇంకా చెప్పాలంటే తల్లికి అమ్మఒడి అంటే ఇప్పుడు పిలువడుతుంది తల్లికి వందనం. ఇది ఏ ఈ యొక్క పథకం యొక్క ఉద్దేశం ఏంటంటే కూటమి నేతల దగ్గర సమాధానం ఉంటుందా? కరెక్ట్ అయిన సమాధానం ఉండదు. ఎందుకంటే ఆ పథకం అమ్మఒడిగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టారు. అది ఆయన పాదయాత్ర చేస్తున్నప్పుడు కొంతమంది చదువు మానేసిన పిల్లలు, కర్మాగారాల్లో పనిచేస్తున్న పిల్లలను చూసి ఆ బాధ చెప్పుకున్నప్పుడు తన భర్త తాగు వస్తున్నాడనో, లేకపోతే తమ పూర్తిగా అప్పుల పాలైపోయి పేదరికంలో ఏ వ్యాపారంలో లాసిపోయో వ్యవసాయంలో లాసిపోయో ఉన్నప్పుడు పనికి తీసుకెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడుతున్నప్పుడు ఆయనకి అవన్నీ అప్పుడు నోట్ చేసుకొని ఆ పథకాన్ని రూప్ ఇంప్లిమెంట్ చేశాడు. దీన్ని వీళ్ళు ఏం చేశారు, కాపీ కొట్టి వీళ్ళు తల్లికి వందనంగా ఇస్తున్నారు. అసలు ఈ పథకాన్ని క్రియేటర్ ఎవడయా అంటే జగన్మోహన్ రెడ్డి. వాస్తవం అది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు హైటెక్ సిటీ నిర్మించారని చెప్తూ ఉంటారు. హైటెక్ సిటీ అనగానే మనం చదవగానే చంద్రబాబు నాయుడు గారు నిర్మించిన సిటీ అనేది గుర్తొస్తుంది. అదే బ్రాండ్. ఈయనకి ఇదో బ్రాండ్. ఇప్పుడు ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ ఉంది విజయవాడలో, దాన్ని వైఎస్ఆర్ హెల్త్ యూనివర్సిటీగా జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ఆ పేరు మార్చారు. పేరు మార్చగానే ఆ క్రెడిట్ ఆయనకి వెళ్ళిపోతుందా అంటే ఆల్రెడీ అది ఒక బ్రాండు, అది తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో నిర్మించబడింది. ఇక ఈ పేరు తీసి ఆ పేరు పెట్టగానే అవుతుందా? ఆయన మీద ఎంత వ్యతిరేకత వచ్చింది ఆ రోజున. అదేవిధంగా ఇప్పుడు మీరు ఎన్ని ఇచ్చినా ఈ పథకం అయింది, మీరు మేక్ చేసిన మీ బ్రాండ్ని ప్రమోట్ చేసుకుంటే మంచిదని చెప్పేసి మీ పార్టీ వాళ్ళే అంటున్నారు. మీ బ్రాండ్ అమరావతి నిర్మించడం మీ బ్రాండ్ అవ్వచ్చు, లేకపోతే ప్రత్యేక హోదా కోసం మళ్ళీ ఫైట్ చేయడం మీ బ్రాండ్ అవ్వచ్చు, రోడ్లు వేయటం మీ బ్రాండ్ అవ్వచ్చు. గతంలో అనేవాళ్ళు రోడ్లు బాగుంటే చంద్రబాబు నాయుడు గారు వేశారని. ఇప్పుడు ఆ బ్రాండ్ కనపడట్లేదు, రోడ్లు ఎక్కడ గోతులు అక్కడే ఉన్నాయి. కరెంటు బిల్లులు తగ్గిస్తానన్నారు, తగ్గించలేదు. ఏదైనా ఒక బ్రాండ్, మీ పార్టీకి ఒక బ్రాండ్ ఉండాలి, మీ పార్టీ హయాంలో ఇది ఈ బ్రాండ్ వచ్చిందని ఉండాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ ఒక క్రియేట్ చేశాడు, ఒక ట్రెండ్ క్రియేట్ చేసి ఆయన వెళ్ళిపోయాడు. ఆ ట్రెండ్ క్రియేట్ చేస్తే దాన్ని మీరు ఇంప్లిమెంట్ చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు పదకొండు సీట్లకు పరిమితమైందని, ఎందుకంటే మీరేం చెప్తున్నారు, జగన్ని ప్రజలు చేదరించుకున్నారు, అందుకే పదకొండు వచ్చినాయి మీరు చెప్తూ ఉంటారు. కాబట్టి ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు మీకన్నా ఎక్కువ డబ్బులు ఇచ్చారు. మీరు పథకాల్లో కేవలం ముగ్గురుంటే ముగ్గురికి, ఇద్దరుంటే ఇద్దరికి ఇవ్వచ్చు. కానీ ఆయన మట్టికి అనేక రకాలైన పథకాలతో డబ్బులు ఎప్పుడు సంవత్సరం పొడుగుతా పంచుతూనే ఉన్నారు. కానీ ఎందుకు అధికారంలో రాలేదు? అభివృద్ధి, అభివృద్ధి మంత్రం మీరు చెప్పారు, మేము వస్తే సంపద సృష్టించి అభివృద్ధి చేస్తామని నమ్మారు ప్రజలు. కాబట్టి ఇక్కడ కోరుకునేది ఏంటంటే వాళ్ళు అభివృద్ధి మాత్రమే, అంతేకాని సంక్షేమం అమలు చేయడం అభివృద్ధి కాదు. గతంలో ఇదే పథకాన్ని మీరు విమర్శించారు, మళ్ళీ అదే పథకాన్ని మేనిఫెస్టోలో పెట్టుకున్నారు, అదే పథకాన్ని ఇంప్లిమెంట్ చేసి చంకలు కొట్టుకుంటున్నట్టుగా ఉంటుంది.
ఒక పథకాన్ని రిలీజ్ చేశారు, వదిలేయండి దాన్ని. ఈ మీడియా ఛానల్లో ఏది చూపించాలో ఏది మీ అనుకూల మీడియాలో జర్నలిస్ట్గా పిలవడే వాళ్ళు వాళ్ళని టీడీపీ నాయకులు అనొచ్చు, లేకపోతే కూటమి నేతలు అనొచ్చు. చాలా ఘోరాతి ఘోరంగా ఈ పథకంపై పొద్దస్తమానం జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడమే. ప్రతిపక్షం అయిపోయింది, వాళ్ళని జనాన్ని చే జనం చెదరించుకున్నారు, అయిపోయింది. ఇంకెందుకు గత ప్రభుత్వం చేసింది అన్నీ జగన్తో కంపేర్ చేసి చూడటమే, అన్నీ జగన్తో కంపేర్ చేసి చూడటమే. మరి అభివృద్ధిని కంపేర్ చేసి చూసి అభివృద్ధి చేయరే, అన్నీ ఆయనతోనే కంపేర్ చేసి. పొద్దస్తమానం చిన్న పేపర్ నుంచి పెద్ద ఛానల్ పెద్ద ఛానల్స్ దాకా అన్నీ కూడా ఆయన జపమే అయిపోయింది కదా. ఇంకా మీరు పథకం ఇచ్చారు, తీసుకున్నారు, లబ్ధి పొందితే హ్యాపీ. పదిహేను వేలు ఇస్తే ఇంకా హ్యాపీ, కానీ పదమూడు వేలు ఇచ్చారు, పదిహేను వేలు ఇవ్వాల్సింది, అప్పుడు ఇంకా బాగుండేది. మెయింటెనెన్స్ కింద రెండు వేల రూపాయలా? కొంతమంది ఇంట్లో ప్రైవేట్ స్కూల్స్ కూడా పడ్డాయి, వాళ్ళకేం మెయింటెనెన్స్, ప్రైవేట్ పాఠశాల మెయింటెనెన్స్, ప్రభుత్వ స్కూల్స్ అంటే మెయింటెనెన్స్ అంటే బాగుంటుంది. సో ఏదేమైనా ఈ పథకం వల్ల ఈ గ్రౌండ్ లెవెల్లో మట్టుకి జనం చెప్పుకునేది ఏంటంటే, పల్లెటూరులో ఒక విలేజ్ లెవెల్లో తిరిగి జర్నలిస్టులుగా మేము ఫీల్డ్లోకి వెళ్ళినప్పుడు మా తల్లికి వందనం అంటే అమ్మఒడి అండి వచ్చిందండి అంటారు. లేకపోతే ముసలోళ్ళు పిలిచి ఎవరైనా తల్లులు పిల్ల తల్లులు వెళ్తూ ఉంటుంటే విద్యార్థుల తల్లిదండ్రులు జగన్ డబ్బులు అందినాయి అమ్మా అంటున్నారు. అంటే ఈ పథకం ఇంకా వెళ్ళలేదు జనాల్లోకి, ఉన్న ఫ్యాక్ట్ ఇది. ఇది కూడా మీరు జనాలకు చూపించాలి. పచ్చ మీడియా కేవలం ఒక పథకాన్ని అమలు చేసినప్పుడు కాదు, దమ్ముంటే అభివృద్ధి చేసినప్పుడు దాన్ని ఎలివేట్ చేసుకోండి, దాన్ని అందరూ ఏకీభవిస్తారు. ఒక పథకం అమలు చేసి బ్రహ్మాండం బద్దలైనట్టుగా టీవీ ఛానల్స్లో జనాలు తిట్టుకుంటున్నారు. తిట్టుకోబట్టే మేము ఈరోజు మీడియా ముందుకొచ్చి మా వేదికలో మేము ఇది మాట్లాడుతున్నాం. ఏదేమైనా పబ్లిసిటీ మట్టుకి ఈ పథకం ఏందైతే పబ్లిసిటీ ఆయనకి వెళ్ళినట్టుగా, క్రెడిట్ ఆయనకి వెళ్ళినట్టుగా ఉందన్నమాట అది. సో.